హాయ్ అండి, welcome to SS consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ అయితే మనం చూస్తున్నాం. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి 200 గజాల్లో అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి 2 రూములు స్లాబ్, ఒక రూమ్ రేకులు, ముందు వరండా ఉంటుందండి. సో చాలా నియరెస్ట్ ఉంటుందన్నమాట. ఇది కొత్తగూడెంలో ఉంది ఈ ప్రాపర్టీ. సో మనకి రైల్వే స్టేషన్కి చాలా నియరెస్ట్ ఉంటుంది. చుట్టుపక్కల ఏ రోడ్డుకైనా గణేష్ టెంపుల్ కూడా దగ్గరగా ఉంటుంది. సో మనం ఒకసారి చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ కూడా ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. కావాలనుకునే వారికి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి 36 లక్షలు చెప్తున్నారు. న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. మనం స్థలం వాల్యూకే ఇది ఆల్మోస్ట్ స్థలం కూడా ఇక్కడ 18,000 దాకా ఉంది గజము. రిజిస్ట్రేషన్ అయితే ఉంది. సో మీకైతే లోన్తో కూడా వెళ్ళి మీరు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన SS కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు వీటితో పాటు ఇంకా చాలా ప్రాపర్టీస్ అయితే చూపించడం జరుగుతుంది. Thank you.